వచ్చినారు, ఆయన కూడా స్టేజ్ మీదకి వస్తారు. అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత వాక్యంలోనికి వెళదాం. మనందరం ప్రార్థనా పూర్వకంగా ఉందాం. మరి దైవజనులు ప్రార్థన చేస్తారు.
యేసుక్రీస్తుని ఆరాధిస్తానికి ముందుకు యేసుక్రీస్తుని ఆరాధిస్తానికి ముందుకు వచ్చినట్లు ఈ దాసులను మీరు వాడుకోనండి, మహిమ మీరు పొందండి. ఈ దాసుడు మీవాడు, వాక్యం మీది, కూడి ఉన్న ప్రజలు మీరు, మీ వాళ్ళు. వాక్యము వినటానికి ఆశపడిన వారు ఎవరైనా నాకు అక్కర్లేదు అనుకున్నా వారి చెవుల్లోనికి వాక్యము చొచ్చి వారి హృదయాల్లో మార్పు నందునట్లు సహాయం చేయి. వేదనతో వచ్చిన వారు ఉన్నారు, ఇబ్బందుల్లో వచ్చిన వారు ఉన్నారు, కన్నీటిలో వచ్చిన వారు ఉన్నారు, అనారోగ్యం చేత వచ్చిన వారు, నానా విధాలు వచ్చిన వారు ఉన్నారు, అనారోగ్యం చేత వచ్చిన వారు, నానా విధాలైన సమస్యలతో అయిన సమస్యలతో వచ్చిన వారు బిడ్డలు చాలా మంది ఉంటూ ఉండగా అందరూ.
ప్రార్థించినటువంటి దైవజనులు యోహాను గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి సమయంలో మన ఆహ్వానాన్ని మన్నించి మన మధ్యకు వచ్చినటువంటి దైవజనులు మరి సోదరు జేమ్స్ పాల్ గారికి నా తరపున, సంఘం తరపున ప్రత్యేకమైన శుభములు తెలియజేస్తూ మరి సమయాన్ని నేరుగా దైవజనులకు అప్పగిస్తాను.
యేసయ్య పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మంచిగా స్వరమెత్తి చేతులెత్తి ఒక్కసారి దేవదేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. మీకు ఒక ఆతిథ్యం ఉంది. జీవజలపు నదులు స్వీకరించక మునుపు, మీ ఆహార ఆత్మీయ ఆకలి తీర్చబడక మునుపు మీకు ఒక జీవపానీయాన్ని ఇవ్వడానికి ప్రియులు నిర్ణయించుకున్నారు. మీ మధ్యలోనికి పానీయం వస్తూ ఉండగా ఒక చిన్న పాట పాడతాను, తర్వాత వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ఒక పాట పాడుకుని ప్రభు నామాన్ని మహింపరుద్దాం. ఈ లోపల సహోదరులు, వాలంటీర్స్ వారు మీకు ఇవ్వవలసిన దాన్ని మీకు అందజేయడానికి ఇష్టపడుతున్నారు. ప్రేమకు ప్రతిరూపమా, ప్రేమించే దైవమా, అందరికన్నా మిన్నగా ఎంచి ఆదరించిన నా స్నేహమా. మొదటిసారి నేను పాడతాను, రెండోసారి నాతో కలిసి పాడడానికి ప్రయత్నించండి. ప్రేమకు ప్రతిరూపమా, ప్రేమించే దైవమా, అందరికన్నా మిన్నగా ఎంచి ఆదరించిన నా స్నేహమా, ప్రేమకు ప్రతిరూపమా.